చాలా బాగుంది సైట్ అయితే, చాలా బాగుందండి. టైటిల్ పరంగా కూడా క్లియరు. హైవేకి జస్ట్ 7 కిలోమీటర్లు, 7 నుంచి 8 కిలోమీటర్లు. Double road bit. Title పరంగా కూడా క్లియర్ అండి. నాకు ఇది వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుండి ఒక 7-8 కిలోమీటర్ డిస్టెన్స్లో డబల్ రోడ్కి ఎకరం 24 గుంటలు వచ్చింది. సైట్ వచ్చేసి ఇదే అండి. మనకు ఇదంతా రోడ్డు ఫేసింగే, అక్కడ వరకు వస్తుంది పోల్స్ వరకు. ఎకరం 24 గుంటలు, వరంగల్ హైదరాబాద్ హైవేకి జస్ట్ 7 నుంచి 8 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంది. టైటిల్ పరంగా కూడా clear. Soil pure red soil అండి. దీనికి పక్కన 20 ఎకరాలు అది మన టాలీవుడ్ సింగర్ది, ఆయన వచ్చి ఇక్కడే కొనుక్కున్నాడు అప్పుడు. ఇప్పుడు అది మన venture చేస్తున్నారు, దానికి ఆనుకొని ఉంటుంది. ఆ ల్యాండ్కి ఈ ల్యాండ్కి మధ్యలో జస్ట్ ఫెన్సింగ్ అంతే. చుట్టూ దీనికి మనకు స్టోన్ పిల్లర్స్ ఫిక్స్ చేసినారు బౌండరీస్లో. కంప్లీట్గా మాత్రం బౌండరీస్ మొత్తం కడిలతోటి ఫిక్స్ అయి ఉన్నాయి. మనకు మండల్ టౌన్ నుంచి ఏడే వస్తుంది, జిల్లా నుంచి మాత్రము ఒక 15-17 ఏమో వస్తుందండి జిల్లా హెడ్ క్వార్టర్స్ నుండి. హైదరాబాద్ నుంచి మనకు 96, 97 వస్తుంది, 100 లోపే వస్తుంది. మనకు రోడ్ ఫేసింగు ఆ చెట్టు ఉంది అక్కడ నుండి ఇదంతా రోడ్ ఫేసింగ్. ఇదంతా టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి. ఎకరం 24 గుంటలు. ఇది విలేజ్ కానుకొని ఉంది. మనకు ఫామ్ హౌస్ కట్టుకొని తోట పెట్టుకొని కూడా ఉండడానికి బెటర్ అండి. మళ్ళీ ఇలా ఎట్లా అంటే మన ప్లాటింగ్ చేసుకొని కూడా అమ్ముకోవచ్చు, టీటీసీబీ ప్లాట్స్ వేసుకొని కూడా అమ్ముకోవచ్చు మనం, ఎందుకంటే ఊరు కానుకొని ఉంది కాబట్టి. చాలా బాగుంది సైట్ అయితే, చాలా బాగుందండి. టైటిల్ పరంగా కూడా క్లియరు. హైవేకి జస్ట్ 7 కిలోమీటర్లు, 7 నుంచి 8 కిలోమీటర్లు. Double road bit. Title పరంగా కూడా క్లియర్ అండి. నేను పంపిస్తాను, వీడియో పంపిస్తాను. ఇది సైట్ అండి, చాలా బాగుంది సైటు. ఊరు కానుకొని ఉందండి సైటు.